ఉన్నతంగా కావాలి. ఉన్నతంగా కావడం కోసం, ఉన్నతమైన పురుషార్థం కోసం చార్ట్ మెయింటైన్ చేయండి, దినచర్య రాయండి. ఉన్నతంగా కావాలి అంటే ఉన్నతమైన వాటిని చూడాలి. పైకి ఎగరాలి, పైకి ఎగరాలి అంటే పైకి చూడాలి. పైకి చూస్తే ఏమేం కనపడతాయి? పక్షులు, ప్రాణులు, ఫరిస్తాలు. పైకి ఎగరదలుచుకుంటే పైనకు చూడాలి. పైకి ఎగిరే వాళ్ళు పైకి చూస్తారు. అంటారు ఉన్నతమైన పురుషార్థుల యొక్క సాంగత్యం, ఉన్నతమైన పురుషార్థం యొక్క లక్ష్యం, ఉన్నతంగా అయ్యేటువంటి ఫరిస్తా అయ్యేటువంటి ఉద్దేశం, తీవ్రమైన ఇచ్ఛ, అది సతో ప్రధానమైన శుద్ధమైన కోరిక. మన యొక్క కోరిక ఏముండాలి? ఒకటే ఉన్నతమైన పురుషార్థి కావాలి, సర్వశ్రేష్టమైన యోగి తపస్వి కావాలి. ఇది చాలా గొప్ప లక్ష్యం పెట్టుకోవాలి. ఇది చాలా ఉన్నతమైన లక్ష్యం, సంగం యుగం యొక్క లక్ష్యం. మనం ఎలా పైకి ఎగరాలంటే పైనవి చూడాలి, కిందకు దిగాలంటే కిందవే చూస్తాం. ఏది చూడదలుచుకున్నాం మరి? పైకి వెళ్ళే వాళ్ళనా, కిందకు పడే వాళ్ళనా? ఊరికే లోపల అవగుణాలు, పరచింతన, పరదూషణ, పరనింద, పరచింతన, ఇదంతా కిందకు తీసుకెళ్ళేవి, కింద పడేసేవి. పైకి వెళ్ళేటి ఉన్నతమైన పురుషార్థులు, ఉన్నతమైన పురుషార్థం అదే చూడాలి తప్ప ఆ ఎంత గొప్ప పురుషార్థులైనా ఇది చేశారు కదా, ఇలా ఉన్నారు కదా, ఈ విధంగా అంటే అదేమైంది? ఆ టైంలో బాబా అంటాడు వాళ్ళు మహారథి కాదు, ఆ టైంలో కాదు, అదెందుకు చూడాలి ఇంకా అంటున్నారు. చూసేది లేదు. ముందు స్వ ఉన్నతి కోసం ముందు స్వరాజ్య అధికారి కావాలి. ఈరోజు బాబా అన్ని కర్మేంద్రియాలది చెప్పాడు కదా, స్వరాజ్య అధికారి కావాలి. ఫస్ట్ బాబా చెప్పాడు, నాలుక చాలా మోసపెట్టేస్తుంది, నాలుక నా కల్లా.
ఏది? నా నాలుక నా కళ్ళ ఏది మోసపెట్టేది? చూసినాక కావాలనిపిస్తుంది. గుర్తురాదా? గుర్తురాదా? కళ్ళు కళ్ళు మోస పెడతాయా నాలుకన అంటారు కదా. ఫస్ట్ మనసులో మనసులో ఎందుకంటే కళ్ళతో మనం బజార్లో ఎన్నో చూస్తాం, అవన్నీ తినాలైతే అనిపించదు. మన జడ పదార్థం, అదేం కనిపించదు, వాటి ఆకర్షణ కలగదు, వాటి గురించి చింతన చెయ్యము, వర్ణించము, అది అక్కడికే ఫినిష్. అంటే కళ్ళదేముంది లోపం? మరి ఒకటి చూస్తే ఇంకొక దానికి ఆలోచన వచ్చేస్తుంది అంటారు కదా. చెట్టును చూశారట, మామిడి చెట్టును, మామిడి పండు కనబడిందట, నాలుకకు తినాలనిపించిందట, చెయ్యి పని చేసిందట, రాయి పెట్టి కొట్టారట, ఆ పండు తీసుకొని తిన్నారట, పళ్ళు కష్టపడ్డాయి, నాలుక టేస్ట్ చూసింది, యజమాని వచ్చి కొట్టాడు, కొడితే దెబ్బ తగిలింది శరీరానికి, చివరికి వచ్చేది కళ్ళ నుండి నీళ్లు. అంటే కళ్ళతో చూస్తే మళ్ళీ కళ్ళ నుండి నీళ్ళు వచ్చాయట. అలా ఏమేం కర్మలు చేసేస్తాయి ఒక్కొక్క కర్మేంద్రియం. ఫస్ట్ స్వరాజ్య అధికారి కావాలి. నరేంద్రుడు చిన్నప్పుడు క్లాస్లో అందరిని అడిగారట, టీచర్ అడిగి ఏమవుతావు, నువ్వేమవుతావు, నువ్వేమవుతావు అందరిని అడిగారు. ఒక్కొక్కరు చెప్పారట, డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా, బ్యారిస్టర్ అవుతా, కలెక్టర్ అవుతా, రకరకాలు చెప్పారట. ఈయనేమో నరేంద్రుడు లేచి నిలబడి నడట, నేను జట్కా బండి నడిపిస్తా, జట్కా బండి. ఇదేంది జట్కా బండి నడిపిస్తా, ఇంత మంచిగా చదువుకుంటావు జట్కా బండి నడిపిస్తా అంటే, ఆ జట్కా బండి నడిపిస్తా, మంచిగా నడిపించాలి, మంచిగా నడిపించడం రావాలి, గుర్రాలు సరిగ్గా నడవాలి, మంచిగా నడిపించాలి, గుర్రం ఎక్కి నడిపిస్తా, బండి ఎక్కి నడిపిస్తా అంటే నడిపించడం అంటే అలా చాలా ఇష్టం. లేదు లేదు నువ్వు చాలా మంచిగా చదువుకుంటావు కదా, నువ్వు ఇది కావద్దు అసలు, చాలా మంచి బ్యారిస్టర్ కావాలి చెప్తాడు. ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్తాడు, ఇలా అడిగారు ఇలా అడిగారు, నేను ఇలా చెప్పాను, జట్కా బండి నడిపిస్తాను. నీకు అంత జట్కా బండి నడిపించాలనుందా? అవును నాకు చాలా ఇష్టం, అదే నడిపిస్తాను. అయితే మంచిది నడిపించు, నువ్వు నువ్వు నడిపించు, కానీ ఎలా నడిపించాలి, ఎలా కావాలి అంటే, అర్జునుడి రథంలో కృష్ణుడు కూర్చొని ఉన్నాడు కదా, అర్జునుడి రథాన్ని నడిపించాడు. దాంతో ఏమైపోయింది, ఎంతో మంచి దారి నడిపించింది. ఆయన ఏం యుద్ధం చేయలేదు, యుద్ధం చేయకుండానే ఎంత మంచి సలహా సూచన, ఎంత మంచి దారి చూపించాడంటే పూర్తిగా విజయం పొందే విధంగా, మొత్తం ప్రపంచానికి దారి చూపించే విధంగా అలా అయిపోయాడు. బండి నడిపిస్తే అలా నడిపించాలి, అందరికి దారి చూపించే విధంగా. మన బండి ఎలా ఉండాలి? ముందు లైట్స్, మమ్మ బాబా ఫ్రంట్స్, మొదటి లైట్స్ మమ్మా బాబా. మమ్మా బాబా మనకు దారి చూపించారు, అదే దారిలో నడవాలి. మమ్మా బాబా లైట్స్, ముందు లైట్స్, వెనక లైట్స్ మనం కావాలి. వెనక లైట్స్ మనం, మనం ఇతరులకు దారి చూపించాలి, ఇతరులకు హెచ్చరించాలి, ఇతరులకు ఎక్కడ ఏ విధంగా నడిపించాలో ఆ విధంగా దారి చూపించేటువంటి లైట్స్. మన పెట్రోల్ త్యాగం, తపస్సు, దీంతో బండి నడిచింది. అంటే స్వరాజ్యాధికారి బండి. బాబా ఈరోజు అన్నాడు, నాలుక చాలా తప్పులు చేసేస్తుంది, ఎక్కడెక్కడివి చాలా ఆకర్షణలు గుర్తొస్తాయి. దాచుకొని తింటారు, దొంగతనంతో తింటారు అంటారు. అలా సామాన్యమే అలా అనుకుంటారు కదా. పక్షులు ఎప్పుడు ఒంటరిగా తినవు, గుంపులు గుంపులు కలిసి గుంపులు గుంపులు కలిసి తింటాయి. జంతువులు కూడా గుంపులు గుంపులు చేరుతాయి ఎక్కడైనా. కోతులు, కాకులు ఒక్కటొక్కటే తినదు, ఒక్కటొక్కటే వేటాడదు, అన్ని కలిసి తింటాయి. అంటారు కలిసి తినండి అంటారు. ఒంటరిగా ఎవ్వరు చూడకుండా తినాలి, లేకుంటే ఎవరికి వద్దు, నేనే నాకే కావాలి. ఎక్కడైతే లోభం ఉంటుందో అక్కడ స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉంటేనే లోభం. నాకు మాత్రమే కావాలి అని అనుకుంటే లోభం అది. అలా లోభంతో ఏమేం చేసేస్తారు, ఆకర్షణ కలుగుతుంది. బాబా అన్నాడు, కక్క చోరు సలక చోరు. ఆ స్వీట్ మంచిగా అనిపించింది, చాటుగా తినేశారు. అంటే చాటుగా తినేసేటువంటి అలవాటు ఉన్నదని అంటే అది ఇంకో అలవాటుగా కూడా ఇంకేమైనా అలవాటు కావచ్చు. కొందరిది దొంగ ఆకలి అట, మధ్యరాత్రి ఆకలి అవుతుందట, అది ఒక జబ్బు. కానీ కొందరికి జబ్బు ఎలా ఉంటది, కడుపు జబ్బు కాదు అది, తినాలనే ఆశ, ఎవరికి వద్దు నేనే తినాలి అన్నది. అది చాటుగా ఇది తినడం, ఇది దొంగతనం అంటారు, చోరీ అంటాడు. ఇదేముంది, అక్కడ డబ్బులు పెట్టినా పోవు, కానీ టోలీ పెడితే మాత్రం ఆలోచించాల్సి వస్తుంది. ఏ టోలీనే కదా అనుకుంటారు, ఏముంది స్వీటే కదా అనుకుంటారు. డబ్బులు ఎవరు తీయరు, దొంగతనం అనుకుంటారు. టోలీ దొంగతనం కాదు కదా, కాబట్టి అదేమవుతుంది అంటే అంత నాలుక ఏం చేస్తుంది అది. డాక్టర్ వద్దన్నా పర్వాలేదు, ఇతరులు చూడకున్నా పర్వాలేదు, తన వివేకం చెప్తున్నా పర్వాలేదు, ఇది రాంగ్ అని చెప్తున్నా పర్వాలేదు, కడుపు కూడా చెప్తుంది వద్దు ఇప్పుడు వద్దులే అని అన్నా కానీ అయినా కానీ చేసేస్తుంది నాలుక, ఎంత మోస పెట్టేస్తుంది. ఇది లోభం అంటారు. ఒక్కొక్క కర్మేంద్రియంను ఏమంటారు, చాలా మంచిగా పట్టుకోవాలి, దండా పట్టుకోవాలి. లేకుంటే ఏమవుతుంది, ఇది చాలా చంచలమైన గుర్రాలు.
కళ్ళు ఎలాంటివి? ఒక్క వికారం లేకపోవచ్చు, మిగతా అన్ని వికారాలు కళ్ళల్లో పెట్టుకొని ఉన్నారు. కామ్ వికారం లేకపోవచ్చు, కానీ దాంట్లో ఇంకా ఎన్ని వికారాలు ఉన్నాయి? క్రోధం ఉంది, అవగుణాలు ఉన్నాయి, పరచింతన ఉంది, ఆకర్షణ ఉంది, ఆసక్తి ఉంది, రకరకాల అన్ని లోపలికి వెళ్తాయి, రకరకాల రంగులతో కనబడతాయి అన్ని. ఒక్క వికారం లేకపోవచ్చు, అది జయించేశామని అనుకోవచ్చు, కానీ అది కూడా చెల్లదు. అంటారు కళ్ళ నుండే అలా మిగతావన్నీ వచ్చేస్తాయి. కాబట్టి చాలా కంట్రోలింగ్ పవర్ అన్నాడు కదా, కంట్రోలింగ్ పవర్, దాన్ని పరివర్తన చేసి రూలింగ్ పవర్, ఆజ్ఞాపించేటువంటి విధంగా, శాసించే విధంగా కావాలి, అధికారిగా కావాలి అంటారు. స్వరాజ్య అధికారి రాజా కండి. ఎంతకాలం ప్రజలుగా ఉంటారు, ఎంతకాలం యుద్ధ నీతి, యుద్ధం చేస్తూ యుద్ధం చేస్తూ ఎంత కష్టపడటం ఎందుకు? అలా యుద్ధం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు త్రేతాయుగంలో వస్తారు. అంటారు యుద్ధంలోనే చివరి వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం, యుద్ధం చేసే సంస్కారమే ఉంది అని అంటే చివరికి త్రేతాయుగంలో వస్తారు. అంటారు విజయం పొందిన సంస్కారం ఉంటే సత్యయుగంలో వచ్చేటువంటి వారు. రాముడు కావాలా, కృష్ణుడు కావాలా? దేశమంతా ఒకటే, రాముడు కావాలని అంటుంది. రాముడు అంటే చాలా గొప్ప నైతిక బలం ఉంది, ఆజ్ఞాకారి ఉన్నాడు, రాముడు కావాలి. మరి ఏం కావాలి? రాముడు కావాలా, కృష్ణుడు కావాలా? బాబా అయితే చెప్తాడు కృష్ణుడు అంటే సూర్యవంశీ, రాముడైతే చాలా కష్టపడ్డాడు, కష్టపడి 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 చిన్నప్పటి నుండి అసురుల అసురులకు తల్లి తండ్రిని వదిలేసి అసురుల్ని చంపడం కోసం విశ్వామిత్రుడితో వెళ్ళాడు. తర్వాత సీత కోసం ఏడ్చాడు. కష్టాలే కష్టాలు, శ్రమనే శ్రమ, ఏడుపు కూడా వచ్చేసింది, ఏడ్చేంత కష్టాలు, శ్రమ పడ్డాడు, అంత శ్రమ పడి సాధించాడు. కృష్ణుడు చాలా సహజంగా పుట్టినప్పటి నుండే నవ్వుతూనే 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 ఉట్టిగా విషయం అంటే ఒక్క గోటితో ఎగిరిపోయాయి, ఒక్క కాలు తన్నుతే చాలు రాక్షసులు ఎగిరిపడ్డారు అక్కడ. చాలా సహజంగా జయించేశాడు, నవ్వుతూనే నవ్వుతూనే అన్నిటిని జయించేశాడు. పెద్ద పెరిగినా అంతే, ఇతరులకు దారి చూపించే విధంగా, గైడ్ చేసే విధంగా అవుతే మాత్రం ఎలా కావాలి ఏమంటారు? శ్రమ పడటం ఎందుకు, యుద్ధ వీరులుగా ఎందుకు? విజయీ కండి, విజయీ పాండవులు కండి. దాంట్లో శ్రమ పడే విధమైనటువంటి పురుషార్థం వద్దు, మెహనత్ ముక్తి కావాలి, చాలా ప్రేమతో అన్నిటినీ జయించాలి.
అన్ని రకాలుగా కావాలి. ఉన్నతమైనటువంటి పురుషార్థం ఇదేంటి? పూర్తి ఆత్మాభిమాని కావాలి. వికారి దృష్టి లేకపోవచ్చు, ఆత్మాభిమాని ఎంత ఉన్నాం, రుహానియత ఎంత వచ్చేసింది, ఎంత శాంత శీతలంగా అయిపోయాం. బాబా మనసాతో చెప్పాడు కదా, కళ్యాణం భావన, స్నేహం సహయోగం భావన, నయనాల్లో అవన్నీ ఇమిడి ఉండాలి. దాంట్లో ఏ రకం లోభం కానీ, దేహాభిమానం కానీ, దేహిక దృష్టి కానీ దాంట్లో నయనాల్లో వద్దు. మామూలు సామాన్యమైనటువంటివి కాదు. ఇప్పుడు మన కాళ్ళు ఎలా కావాలి? సత్యమైన సాంగత్యం తప్ప ఇంకొక అడుగు కూడా అటువైపు వేయద్దు. సాంగత్యం అంతా ఒక్క వైపు అయిపోయింది, ఇంకా వేరే సంఘలో అటువైపు ఒక్క అడుగు కూడా వేయకూడదు అంటారు కదా. ఏ సంఘ వైపు మన అడుగులు పడకూడదు. ఇంకా కేవలం ఏ ఆకర్షణతో కానీ ఆసక్తి కానీ అదేందో బాజా భజంత్రీలు వస్తే చాలు పరిగెత్తి అక్కడ చూడాలి, ఇంకా ఏమొచ్చింది ఏమొచ్చింది. ఎందుకు ఒక్క అడుగు కూడా వేస్ట్ కాకూడదు. ఎందుకు మనకుంది కదా ఏమంటారు, దేని ఇంకా చూసేది ఏముంది. ఇంకా ఒక్క అడుగు కూడా పదమాల సంపాదన లేకుండా ఒక్క అడుగు కూడా పడకూడదు. ఎందుకు ఇంకా అడుగు వేస్తే పదమాల సంపాదన. శ్రీమతం ప్రకారమే సంఘ అటువైపు వద్దే వద్దు. ఇంకా అటు వెళ్ళాలి అటు వెళ్ళాలి, అది చేయ అది కావాలి, ఇది తీసుకోవాలి, ఇది చేయాలి అంటారు. అటువైపు వద్దే వద్దు. సంఘ అంతా ఒక్క వైపు అయిపోయింది. ఇంకా కర్మలు సామాన్యమా? ఒక చేతులతో చేసిందే కర్మలు కాదు. కర్మేంద్రియం ద్వారా ఏది జరిగినా అది శ్రేష్ట కర్మలు కావాలి. కాబట్టి కర్మేంద్రియాలన్నీ చాలా కంట్రోలింగ్ పవర్ ఉండాలి అంటారు. జబాన్ ఒక్కొక్క పని కాదు, నాలుక ఏమేం చేసేస్తుంది, మాటలు ఏ విధంగా, దాని గురించి బాబా చాలా రకాలు చెప్తాడు కదా అవ్యక్త మురళిలో. మాటల గురించి చాలా కండిషన్స్, మితంగా మధురంగా నెమ్మదిగా ఏమంటారు దాంట్లో ఇంకా చాలా శీతలంగా సత్యంగా శాంతంగా చాలా రకాల ఆభూషణం వాచా కోసం చాలా అలంకారం చెప్పాడు. బట్ కర్మేంద్రియ జీత్ కావాలి. ప్రతి కర్మేంద్రియమును అంటారు చాలా శ్రేష్టంగా శుద్ధంగా పవిత్రంగా చేయాలి. ఉన్నతమైన పురుషార్థం ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థం. ఇది సింపుల్ కాదు, దీన్ని అలా వదిలేసేది ఏం లేదు, అవాయిడ్ చేసేది లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది, కర్మేంద్రియ జీత్ కావడం. బాబా ఈరోజు సారాంశం చెప్పాడు. ఉన్నతంగా కావాలంటే పోతామేలు పెట్టుకోండి, ఏ కర్మేంద్రియం మోస పెట్టకూడదు. కళ్ళు చాలా నష్టపెడతాయి కాబట్టి చాలా సంభాళించుకోవాలి. చాలా చెడ్డ అలవాటు ఏంటి? నాలుక టేస్ట్, రుచుల కోసమే. రుచి ఉంటేనే ఇంకా కొంచెం తినాలి, రుచి కావాలి అంటారు. నో టేస్ట్, ఏ టేస్ట్లు అవసరం లేదు నాలుకకు. టేస్ట్లు ఏమంటాడు, చివరికైతే ఏది దొరకదు, అప్పుడు టేస్ట్ ఇట్లా మంచి పదార్థం కనపడితే దాచిపెట్టుకొనైనా తినేస్తారు. అసలు అలా మాయ ముక్కు చెవులు పట్టి పీడించేస్తుంది అసలు. తనకు తాను శిక్షించుకోండి అసలు. చెడు అలవాట్లు తొలగించుకోవడం కోసం తనకు తాను గిల్లుకోవాలి అసలు. ఏమేం చూస్తుంది ఇంకా? మంచిగా చూస్తే వాళ్ళతో మాట్లాడాలి.